ఇక వర్షాకాలం, చలికాలం మొదలైందంటే చాలు సీజనల్ వ్యాధులతోటి నిండిపోతాయి. మెగా స్టోర్లు అన్ని కిటకిటలాడుతుంటాయి. అందులోనూ ప్రత్యేకంగా ఫార్మసీ షాపులు, ఆ తర్వాత ఆసుపత్రులు కిటకిటలాడిపోతుంటాయి. దగ్గు, సర్ది, జ్వరంతో మొదలుకొని ఇక అన్ని రకాల రోగాలు అప్పుడే తయారవుతుంటాయి. ఇదే అదను చేసుకొని అటు medical mafia కూడా ఒక అడుగు ముందుకేసి మరి తమ ఇష్టానుసారంగా రేట్లను అంటగడుతూ ప్రజల నుంచి డబ్బును దోచుకునేందుకు నడుం బిగిస్తుంటారు. సో ఇదే తరహాలో ఇప్పుడు పేరొందిన పలు కంపెనీలు కూడాను షాపుకు, మెడికల్ షాప్కి వెళ్తే తమ ఇష్టానుసారంగా డబ్బులను వసూలు చేసి దండుకుంటున్నటువంటి వైనం. అయితే దగ్గు, సర్ది, జ్వరం వస్తే చాలు నియర్ బై ఉన్న షాప్లోనే ఫార్మసీ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకునేటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు పెద్ద కంపెనీలుగా చలామణి పొందుతూ మెడికల్ షాప్కు వెళ్తే వ్యాధి చెప్తే మందులు ఇచ్చేటువంటి పరిస్థితి. అదే నాకు నమ్మకంతో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుంటారు జనం. అయితే ఇదే దుకాణంలో ఏ మందు ఇచ్చారు, ఎంత ఎంఆర్పి రేటు ఉంది, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అని చూసేటువంటి ఓపిక ఇప్పుడున్న జనానికి అసలే లేదు. ఇక గుడ్డిగా వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్ వేసుకొని ఇంటికి వేసుకోవడం ఇది పరిపాటి కూడా అయిపోయింది. సో ఇదే అదనుగా చేసుకొని మెడ్ప్లస్ సంస్థ ఇప్పుడు తమ ఇష్టానుసారంగా డ్రగ్స్ని అమ్ముతున్నారు. మెడికల్ దందా చేసే కంపెనీలన్నీ ఓ మాఫియాగా ఏర్పడి పేదోడి జేబులకు చిల్లులు పెడుతున్నటువంటి వైనం. ఎంఆర్పీలు సైతం వాళ్ళ నోటికొచ్చిందే అన్నట్టుగా రాసుకుంటూ జనం జేబులకు చిల్లు పెడుతున్నారు. ఇంత జరుగుతున్న drug కంట్రోల్ డిపార్ట్మెంట్ మాత్రం నిద్ర మత్తులో జోగుతుండటం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక అసలు విషయానికి వద్దాం. కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుకనే ఊడిందన్నట్టుగా మెడికల్ దందా చేస్తున్న కంపెనీలు ఒకే ఫార్ములాతో డిఫరెంట్ రేట్లకు విక్రయిస్తూ అటు జనాన్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. చైన్ ఫార్మసీల ద్వారా 50 నుండి 80% వరకు భారీ డిస్కౌంట్ పేరుతోటి అమాయకులను నిండా ముంచేస్తున్నారు. మెడిప్లస్ దందా చేసే మరికొన్ని కంపెనీలు జలగల్లా ప్రజల్ని పట్టి పీడి చేస్తున్నాయి. ఇక మాయల ఫకీర్ మాటలు చెప్తూ సామాన్యులను నిండా ముంచుతూ కోట్లు గడిచేస్తున్నాయి ఈ ఫార్మసీలు. ఇక ప్రజలకు విక్రయిస్తున్న మందుల నాణ్యత ప్రమాణాలు కూడాను తనిఖీలు చేయాలని చెప్పేసి అధికారులను డిమాండ్ చేస్తున్నారు కూడా. ఇక drug అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం చూస్తే 1940 రూల్ 1945 ప్రకారం 65 ఆఫ్ 249 ఖచ్చితంగా అమలు చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పేసి ఈ యాక్ట్ చెప్తుంది. ఇక ఇటీవల ఉత్తరాఖండ్ నుంచి తెలంగాణకు వచ్చిన కోట్లాది రూపాయల విలువ చేసే నకిలీ మందులను drug కంట్రోల్ అధికారులు దాడులు చేసి సీజ్ చేశారు. మరి ఈ నేపథ్యంలో drug అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇక చైన్ ఫార్మసీలు మందుల తగ్గింపు అమ్మకాలతో రాష్ట్ర ప్రజలు, ఔషధ వినియోగదారులందరికీ గందరగోళానికి ఈ పరిస్థితి చూసి గురవుతున్నటువంటి విధానం. ఇక ఒకవైపు చేంజ్ ఫార్మసీలు ఔషధాలను తగ్గింపు ధరలకు విక్రయిస్తూ కొన్ని ఇతర ఔషధాల మీద నిబంధనలను తుంగలో తొక్కి అధిక ధరలకు విక్రయిస్తున్నటువంటి విధానం. ఈ విషయాన్ని ఇప్పటి వరకు ఏ అధికారి కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఇక మెడ్ప్లస్లో కొన్ని మెడిసిన్ సొంతంగా తయారు చేసినట్టుగా సరికొత్తగా ప్యాకేజింగ్ చేసుకొని వాటిపై ఇష్టార రీతిగా ఎంఆర్పి రేట్లను వేసుకొని సేల్ చేస్తుండటం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక షుగర్ వ్యాధికి సంబంధించిన సీతా ఓడి 50 mg టాబ్లెట్ను చూస్తే కనుక సిటాగ్లిప్టిన్ టాబ్లెట్ ఐపీ అనే ఓ టాబ్లెట్ని సాధారణంగా మార్కెట్ వాల్యూ ప్రకారం చూస్తే 88 రూపీస్, కానీ దాన్ని ఎంఆర్పి 378 రూపీస్ 50 పైసాగా sitagliptin tablet IP 50 mg batch number 23S1GTC112, తయారీ తేదీ చూస్తే జనవరి 2023, ఎక్స్పైరీ డేట్ డిసెంబర్ 2024. ఇది ప్రింట్ చేసి సామాన్య ప్రజలకు మోసం చేస్తున్నటువంటిది ఆ సంస్థ. మెడిసిన్ అధిక ధరలకు విక్రయిస్తూ పేద ప్రజల నడ్డి విరుస్తున్నటువంటిది ఈ సంస్థ. ఇక ఈ నేపథ్యంలోనూ ఓ వ్యక్తి ఫిర్యాదు చేస్తే అసలు విషయం గుట్టు రట్టయింది. సదరు సీతా ఓడి 50 mg tablet batch number చూస్తే 23S1GTB330, date తయారైన డేట్ చూస్తే నవంబర్ 2023, ఇక ఎక్స్పైరీ డేట్ అక్టోబర్ 2023-25. ఇక దీని రేటు 96 రూపీస్ 30 పైసలకు తగ్గించింది మెడ్ప్లస్. ఇలా చూసుకుంటూ పోతే ఎన్నో మందులపై దోపిడీ జరుగుతుందో పరీక్షిస్తే కానీ మెడ్ప్లస్ మోసం అనేది గుట్టు రట్టు కాదు. ఇక దాన్ని అది ఏం చేస్తున్నటువంటి అసలు విషయం ఎవరికి తెలవకుండా రహస్యంగా జరిగిపోతుంది. ఇక అధిక ధరలకు మెడిసిన్ సేల్ చేసే కంపెనీల మీద drug కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు ఎందుకు చర్యలకు తీసుకోవడం లేదనేది అనేక రకాల ప్రశ్నలు ఇప్పుడు జనంలో తలెత్తుతున్నాయి. ప్రజలకు ఎక్కువ రేట్లకు అమ్మడం, దాని ద్వారా సంపాదించే డబ్బును తిరిగి రికవరీ చేయాలనేటువంటి డిమాండ్ కూడా పబ్లిక్ నుంచి వస్తుంది. ఇక ఏదేమైనా సరే ఇప్పటికైనాను drug కంట్రోల్ అధికారులు మెడ్ప్లస్ సంస్థ చేస్తున్న మోసాన్ని బట్టబయలు చేసి ఇప్పటి వరకు ప్రజల నుంచి సొమ్ము చేసుకున్నటువంటి డబ్బునంతా రాబట్టాల్సినటువంటి అవసరం ఉందని జనం కోరుతున్నారు. ఇక సీత ODMG పేరుతోటి 378 రూపాయల 50 పైసలు ప్రింట్ చేసి లక్షలాది రూపాయల మందులను సేల్ చేసిన మెడ్ప్లస్ ఇప్పుడు కోట్లను కూడగట్టుకుంది. అయితే ఇంత పెద్ద మోసానికి పాల్పడ్డ మెడ్ప్లస్ పై ఎలాంటి చర్యలు తీసుకున్నారో అధికారులు ఇప్పటికైనా వెల్లడించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఆదాబ్ హైదరాబాద్ ప్రత్యేకంగా ఆ కథనం ప్రచురించిన అనంతరము ఇప్పటికైనా అధికారులు కూడా ఏమాత్రం చలనం అనేది కలగలేదనేది తెలుస్తుంది. పెద్దగా ఆర్టికల్ రాసి మెడ్ప్లస్ చేస్తున్నటువంటి మెగా మోసాన్ని ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో ప్రస్ఫుటంగా ప్రత్యేకంగా ఒక బ్యానర్ ఐటమ్ ప్రచురించి అటు జనాన్ని అందరినీ అలర్ట్ చేసినటువంటి వైనం ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఇక కంపెనీ చేస్తున్నటువంటి మోసాన్ని ఇక ఇలా ఎన్ని రకాల మందులను అమ్ముకొని కోట్లు సంపాదించిందో వారి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అంతా కోరుతున్నటువంటి విషయం. ఈ విషయాన్ని అక్కడ వదిలేయడం మీద అనేక రకాలైనటువంటి విమర్శలు కూడా ఆ సంస్థ మీదను అటు అధికారుల మీద కూడా అనేక అనుమానాలు కూడా వెలువెత్తుతున్నాయి. చైన్ ఫార్మసీలు అమలు చేస్తున్నటువంటి ఈ ఔషధ విక్రయాల మీద అధికారులు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? చట్టవిరుద్ధమైనటువంటి మార్కెటింగ్ వ్యూహాన్ని ఆపడానికి DCA వెంటనే తగిన కఠిన చర్యలు తీసుకోవాల్సని చెప్పి మేధావులంతా కోరుతున్నటువంటి పరిస్థితి. ఇక అదేవిధంగా చూస్తే మెడ్ప్లస్ హెల్త్ సర్వీసెస్ లిమిటెడ్ చేసినటువంటి మోసం మీద drug కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కూడా కఠిన చర్యలు తీసుకొని అక్రమంగా అధిక ధరలతో అమాయక ప్రజల నుండి వసూలు చేసిన కోట్లాది డబ్బునంతా రికవర్ చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇక మెడ్ప్లస్ హెల్త్ సర్వీసెస్ లిమిటెడ్ చేస్తున్న మరిన్ని అరాచకాలను మరో కథనం ద్వారా ముందుకు తీసుకొస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేస్తుంది ఆదాబ్ హైదరాబాద్. ఇక ఇదే విషయం మీద ఇప్పటికైనాను drug కంట్రోల్ అథారిటీ అధికారులు ఆ సంస్థ మీద కఠిన చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.